ముస్లింలు మూత్రం పోసేటప్పుడు కూర్చొని సీటింగ్ పద్ధతిని ఎందుకు పాటిస్తారంటే, ఇది సున్నత్, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన పద్ధతి మరియు ఎన్నో ఆరోగ్య కారణాలు ఉన్నాయి. చాలా మంది పురుషులు నిలబడే యూరిన్ పాస్ చేస్తూ ఉంటారు. నిజానికి ఇది మంచి పద్ధతి కాదని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల అనేక సమస్యలు తలెత్తుతాయని అంటున్నారు. నిలబడి మూత్రం పోయడం వల్ల మూత్రాశయం పూర్తిగా ఖాళీ కాకపోవచ్చు. దీనివల్ల బ్యాక్టీరియా వృద్ధి చెంది మూత్ర నాళాల ఇన్ఫెక్షన్లకు దారితీయవచ్చు. నిలబడి మూత్రం పోసేటప్పుడు ఒత్తిడి, మూత్ర విసర్జనలో ఇబ్బంది వంటి సమస్యలు ఏర్పడవచ్చు. ఇటీవల యూకేకు చెందిన పలువురు వైద్య నిపుణులు ఈ అంశంపై అధ్యయనం చేసి సూచనలు చేశారు. కూర్చొని మూత్ర విసర్జన చేయడం వల్ల మూత్ర విసర్జన సమస్యలు తగ్గుతాయని సలహా ఇస్తున్నారు. ఆయిషా వారు ఇలా తెలియజేశారు, ఎవరైనా మీకు ప్రవక్త నిలబడి మూత్రం చేసేవారని చెబితే వారి మాటను నమ్మకండి. ప్రవక్త వారు ఎప్పుడూ కూర్చొని మూత్రం చేసేవారు. సునన్ నసాయి హదీస్ ఇరవై తొమ్మిది. కాబట్టి మిత్రులారా, సున్నత్ అనేది కేవలం ఆచారం మాత్రమే కాక మన ఆరోగ్యాన్ని మరియు జీవన శైలిని పరిపూర్ణంగా చేస్తుంది. అల్హమ్దులిల్లా.